సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
హాయ్, నమస్తే, welcome to Suman T V. సాధారణంగా చిన్నపిల్లలు ఈ పీచు మిఠాయిని చూస్తే తినాలనేటువంటి ఆలోచన, ఆతృత ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. అంటే వాళ్ళ తల్లిదండ్రులను కూడా గారాం చేసి నాకు పీచు మిఠాయి కొనివ్వాలని చెప్పి కూడా వాళ్ళు చాలా అల్లరి చేస్తూ ఉంటారు. కాకపోతే ఇది పిల్లలకి హానికరమైనటువంటి అంశంగా మారింది. ఇదే విషయం పాండిచ్చేరి, తమిళనాడు ప్రభుత్వాలు కూడా స్పష్టం చేశాయి. అంటే రొమడైన్ బి అనేటువంటి ఒక రసాయనము రంగుల్లో కలపడం కారణంగా అది చిన్నపిల్లల్లో క్యాన్సర్, అదేవిధంగా కిడ్నీ, లివర్ సమస్యలు వచ్చేటువంటి అవకాశం ఉందంటూ కూడా అటు ఫోరెన్సిక్ ల్యాబ్కు సంబంధించినటువంటి అధికారులు కూడా తేల్చినటువంటి పరిస్థితి. అంటే దీన్ని చాలా చిన్నపిల్లలు ఇష్టంగా తింటూ ఉంటారు. అంటే చాలా కలర్ఫుల్గా కనిపిస్తూ ఉంటుంది. ఆ కలర్ అనేది రొమడైన్ బి అనేటువంటి ఒక రసాయనంతో మిక్స్ చేసి కలుపుతున్నటువంటి పరిస్థితి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. సో ఈ రకంగానే అటు తమిళనాడు, పాండిచ్చేరి ప్రభుత్వాలు దీన్ని ఎక్కడా కూడా అమ్మకూడదు, దీన్ని తయారు చేయకూడదు అని చెప్పి కూడా నిషేధం విధించారు. అయినప్పటికీ ఇటువంటి రసాయనం కలిగినటువంటి ఈ యొక్క పీచు పదార్థం, అంటే పీసు మిఠాయి అంటారు దీన్ని. ఈ యొక్క పీసు మిఠాయి అనేది ప్రతి టెంపుల్స్లో కావచ్చు, లేకపోతే ఈ పార్కులు అటువంటి ప్రాంతాల్లో కూడా ఎక్కువ కూడా కనిపిస్తూ ఉంటుంది. ఆ ప్రా ఆ ప్రాంతాల్లో కనిపించేటువంటి ఈ యొక్క పీచు మిఠాయికి సంబంధించి పిల్లలు ఇష్టంగా తింటూ ఉంటారు. కాకపోతే ఇది ఎంత డేంజరస్ మనం ఒకసారి దీన్ని తయారు చేసేటువంటి పద్ధతిని చూస్తే మనకి తెలుస్తుంది. రమడైన్ అనేటువంటి బి అనేటువంటి ఒక రసాయనము ఈ యొక్క పీచు పదార్థం తయారీలో వినియోగిస్తుంటారని చెప్పి కూడా స్పష్టంగా తెలుస్తుంది. సో కృత్రిమంగా రంగుల కోసం రమడైన్ బి అనేటువంటి రసాయనం వీళ్ళు వినియోగించనున్నారు. అదే తరహాలోనే కొంతమంది డౌట్ వచ్చినటువంటి సందర్భంగా అక్కడ శాంపుల్స్ తీసి ల్యాబ్కు పంపించి చెక్ చేసినటువంటి పరిస్థితుల్లో అక్కడ రొమడైన్ బి అనేటువంటి రసాయనం కలిపి దీన్ని తయారు చేస్తారని చెప్పి కూడా పరీక్షల్లో తేలినటువంటి పరిస్థితి. సో రొమడైన్ బి అనేది సాధారణంగా దుస్తులకి రంగులు వేయడము, అదేవిధంగా అగరబత్తి తయారీలు కావచ్చు, లేదంటే మిగతా వాటిల్లో రంగుల ఎక్కడైతే మనం కలర్ఫుల్గా కనిపిస్తూ ఉంటుందో ఆ వస్తువులలో రొమడైన్ బి అనేటువంటి పదార్థాన్ని వాళ్ళు వినియోగిస్తూ ఉంటారు. అదే రొమడైన్ బి అనేటువంటి పదార్థాన్ని ఈ యొక్క పీచు మిఠాయిలో కూడా కలుపుతుంటారని చెప్పి కూడా తెలుస్తుంది. సో ఈ రకంగా ఆ ఒక రొమడైన్ బి అనేటువంటి కెమికల్ బాడీ లోపలికి వెళ్తే అటు కిడ్నీలతో పాటు మిగతా అవయవాలన్నీ కూడా దెబ్బతినేటువంటి అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. సో ఆ ఒక్క కారణంతోనే దీన్ని శాంపుల్స్ పంపించి పుదుచ్చేరిలో ముప్పై మందికి పైగా వినియోగదారులు కూడా హెచ్చరికలు అయితే ఇప్పటికే జారీ చేసినటువంటి పరిస్థితి. దాని తర్వాత దానికి రిలేటెడ్గా ఉన్నటువంటి తమిళనాడులో కూడా అటు చెన్నై మెరీనా బీచ్ కావచ్చు, లేకపోతే బీసెంట్ రోడ్డు, ఇటువంటి ప్రధానమైనటువంటి రద్దీ మార్గాల్లో ఇవి ఎక్కువ కూడా విక్రయిస్తుంటారు. కాబట్టి వాటిని అన్నింటినీ కూడా చాలా జాగ్రత్తగా పరిశీలించి దీన్ని నిషేధించడం కూడా జరిగినట్టయితే స్పష్టంగా తెలుస్తుంది. అంటే two thousand six food protection act ప్రకారము వీటన్నిటిని కూడా నిషేధించినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. దీన్ని కానీ వినియోగిస్తే ఖచ్చితంగా శిక్షార్హులు అవుతారని చెప్పి కూడా స్పష్టంగా కనిపిస్తుంది. సో ఈ రకంగా దీన్ని చిన్నపిల్లలకి తినిపించే ముందు చాలా జాగ్రత్తగా ఉండాలి. దీని జోలికి అస్సలు వెళ్ళొద్దని చెప్పి కూడా అటు ఆహార భద్రత అధికారులు మాత్రం స్పష్టం చేస్తున్నారు. చాలా డేంజరస్ పదార్థం ఇది. చాలా కలర్ఫుల్గా కనిపిస్తూ ఉంటుంది, చిన్నపిల్లల్ని చాలా అట్రాక్టివ్ చేస్తూ ఉంటుంది. కానీ దీన్ని తింటే మాత్రం ఖచ్చితంగా పిల్లలు అనారోగ్య బారిన పడడం ఖాయం అని చెప్పి కూడా వాళ్ళు కొండ బద్దలు కొట్టినట్టు చెప్తున్నారు. సో ఈ రకంగానే అటు తమిళనాడు, పాండిచ్చేరి ప్రాంతాల్లో ఈ యొక్క పీచు మిఠాయి, కలర్ఫుల్ కలిగినటువంటి ఒక పీచు మిఠాయిని పూర్తిగా బ్యాన్ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో మీ పిల్లలకు కూడా ఖచ్చితంగా ఇటువంటి పదార్థాలను కొనివ్వకండి. ఇవి కానీ పిల్లలు తింటే, ఒక్క ప్యాకెట్ తింటే దాదాపు నలభై ఐదు రోజుల పాటు వాళ్ళు ఒక ఆయుష్ని తగ్గేటువంటి అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. దాంతోపాటు కూడా వాళ్ళకి ఉన్నటువంటి హెల్త్ ఇష్యూస్ని బేస్ చేసుకొని ఇంకా ఆ ఒక సీరియస్నెస్ ఎక్కువ ఉంటుంది. వాళ్ళకు ఉన్నటువంటి మెయిన్ ఆర్గాన్స్ మొత్తం కూడా పాడైపోయేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి పీచు మిఠాయిని ఎవరు కూడా వాడద్దు, పిల్లలకి కొనివ్వద్దు అని చెప్పి కూడా Suman Tv కోరుకుంటున్నాను.